ఎప్పుడు వెయిటింగ్కి తగినట్టుగా మీకు అయితే బండ్లు అయితే ఉంటాయన్నమాట.
శ్రీసాయి మోటార్స్ తరఫు నుంచి మీ అందరికీ హార్దీ welcome అండి.
కొత్త బండి, ఆల్మోస్ట్ షోరూమ్ బండి అనమాట ఇది.
నీ కస్టమర్ ఎవరైనా వచ్చి మాకు వచ్చి మాట్లాడితే ten thousand ten thousand straight away offer ఇచ్చేస్తున్నా. అసలు ఏమి నీ ఆఫర్లు గీఫర్లు అన్నీ, నీ రవి ప్రకాష్ ఛానల్ ఆఫర్లు అన్నీ కలుపుకొని K T M Duke three ninety two thousand twenty four model అండి.
బయట అయితే మీకు భారీగా వెళ్ళిపోతాయి. శ్రీ సాయి మోటార్స్ కాబట్టి మీకు ఈ ప్రైజ్లు అయితే వస్తుంది. దట్టు మీకు రవిప్రకాష్ అన్న అన్నాడు కాబట్టి మీకు బెస్ట్ ప్రైజ్లు అయితే వస్తూ ఉన్నాయి.
బెస్ట్ ప్రైస్ అయితే.
సిటీలో మీకు ఎక్కడ దొరకదు, హైదరాబాద్ లోపల మీకు ఎక్కడ దొరకదు ఈ ప్రైజ్ అయితే. అదైతే నేను రాసిస్తా. కండిషన్లో ఉందనేది మీకు ఆల్మోస్ట్ అర్థమైపోతుంది అనమాట. ఎంత బాగుందంటే బ్యూటీ అయితే కనిపిస్తుంది. భూమి మీద ఉండ నేను లేస్తా గాల్లో అంటుంది. వీస్ట్రోమ్ అయితే కొన్నారన్నమాట Shri Sai Motors. One month అవుతుంది.
అవుతుంది. వన్ మంత్ అవుతుంది.
ఎట్లుంది బండి?
సూపర్.
అంటే వీలేస్తుంది.
అస్సా
ఓకే, కంగ్రాట్స్.
Thank you భయ్యా.
ఓకేనా?
మీ వల్లే కొద్దిగా.
సో పర్లేదు, మీరు బండ్లు తీసుకొని మంచి ప్రైజ్లో హ్యాపీగా ఉంటే అంతే చాలు. అది కనీసం ఒక వారం పది రోజులు వాడిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి రివ్యూ తీసుకుంటే అది బాగుంటుంది. ఓ నాయనా, ఇదేం పవర్ రా బాబు. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మీరందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి శ్రీ సాయి మోటార్స్ అనమాట. కొంచెం ముందుకు రానా. సో శ్రీ సాయి మోటార్స్ చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, the wait is over అన్నట్టు, ఎప్పుడు కూడా వెయిట్ వెయిట్ వెయిట్. సో కాకపోతే మీకు బండ్లు ఎప్పుడు వెయిటింగ్కి తగినట్టుగా మీకు అయితే బండ్లు అయితే ఉంటాయన్నమాట. సో ఎంత వెయిట్ చేస్తే అంత మంచి బండ్లు మంచి ప్రైజ్లు అయితే వస్తూ ఉంటాయి. చాలా బండ్లు, కొత్త కొత్త బండ్లు, త్రీ నైంటీ కూడా వచ్చేసింది ఈసారి అయితే. సో అన్ని బండ్లు అయితే చూసేద్దాం. సో మీకేందంటే ఇక్కడ అన్ని బండ్ల పైన ఫైనాన్స్ కూడా అయిపోతుంది. సో అన్నున్నాడు మల్లికార్జున అన్న, అన్ని విషయాలు చెప్పేశాడు. మీరైతే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అందరూ కూడా ఖచ్చితంగా లైక్ చేయడం కంటే హైక్ అనేది ఇవ్వండి. ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరు హైక్ ఇవ్వండి, ఎందుకంటే హైక్ ఇస్తే వీడియో కూడా కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. సో నాకు కూడా బాగుంటుంది, ఎందుకంటే నేను మార్నింగ్ నుంచి ఏం తినలేదు, జస్ట్ టీ తాగేసి వచ్చాను అనమాట. వర్క్ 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 అన్న కూడా చాలా వర్క్స్ అయితే ఆపుకొని ఉన్నాడు. సో నా కోసం అని వీడియో తీసుకురావాలి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులు అన్న ఉద్దేశంతో అయితే ఇవాళ ఉన్నాం. ఎందుకంటే నిన్నటి వరకు ఫుల్ వర్షాలు పడ్డాయి. సో అందుకోసమని కొంచెం లేట్ అయింది. మేము లాస్ట్ టెన్ డేస్ నుంచి అనుకుంటున్నాం కానీ వర్షాలు పడ్డాయి. వర్షాలు పడడం వల్ల కొంచెం మీకు కూడా చూడనీకి బాగుండాలని తీసుకొని వచ్చాం అనమాట. లేట్ అయింది, ఏమనుకోవద్దు, సారీ. సో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూ ఉన్నాయి అనమాట. ఓకేనా? సో నమస్తే మల్లికార్జున అన్న,
హాయ్ అండి.
చెప్పండి.
హాయ్ హాయ్ అండి. Hello everyone, Sri Sai Motors తరఫు నుంచి మీ అందరికీ హార్దీ welcome అండి. రవిప్రకాష్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా హార్దీ welcome అండి. ఈసారి మన దగ్గర ఏంటంటే పెద్ద వెహికల్స్ చాలా తీసుకొచ్చాము. కేటీఎంలో ఈసారి చాలా వెహికల్స్ వచ్చాయి, త్రీ వెహికల్స్ వచ్చాయి. మనం డైరెక్ట్ దాంట్లోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే సెగ్మెంట్లోకి వెళ్ళిపోదాం, వెహికల్ సెగ్మెంట్లోకి. ఇది వచ్చేసి K T M Duke one twenty five,
బాబు గారు
K T M Duke one twenty five. ఇది దీని two thousand twenty four model. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి one lakh forty five thousand,
లక్ష నలభై ఐదు వేలు one twenty five.
two thousand twenty four.
చూసుకోండి, బండి మాత్రం అదిరిపోతుంది, చాలా బాగుంటాయి. ప్రైజ్లు కూడా బెస్ట్ ప్రైజ్లు ఉంటాయి మీకు. చెప్పండి అన్న, ఇది
ఇది వచ్చేసి N S two hundred, N S two hundred two thousand twenty four, same as is last time ఏదైతే ప్రైస్ ఇచ్చామో వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్కే. దీంట్లో ఏమి నీ ఆఫర్లు గీఫర్లు అన్నీ, నీ రవిప్రకాష్ ఛానల్ ఆఫర్లు అన్నీ కలుపుకొని వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్కి విత్ ట్రాన్స్ఫర్ తోటి.
బెస్ట్ ప్రైజు సిటీలో మీకు ఎక్కడ దొరకదు, హైదరాబాద్ లోపల మీకు ఎక్కడ దొరకదు ఈ ప్రైజ్ అయితే. అదైతే నేను రాసిస్తా.
ఇది ఇది వచ్చేసి N one sixty two thousand twenty four model one lakh twenty thousand చెప్తున్నాం. ఇది ఇది టాప్ మోడల్, ఇది బ్లూటూత్ వర్షన్ టాప్ మోడల్.
లక్ష ఇరవై వేలు. పాపం పూజ చేసుకొని వచ్చాము
ఇది పూజ చేసుకున్నాడు ఏందండి,
కానీ బండి అదిరిపోతుంది, చాలా బాగుంది.
బాగుంది. ఇది వెహికల్ వచ్చేసి K T M Duke three ninety two thousand twenty four model అండి. ఇది ఫస్ట్ టైం వచ్చింది మన దాంట్లో సెగ్మెంట్లో. దీని కాస్ట్ వచ్చేసి two lakhs seventy five thousand, only five thousand మాత్రమే తిరిగింది అంతే.
Two lakh seventy five, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు.
seventy five ఓ
చాలా కొత్తగా ఉంది, చాలా చాలా కొత్తగా ఉంది బండి అయితే, చాలా బాగుంది.
రండి, వచ్చిన తర్వాత చూసి మాట్లాడదాం అన్నట్టు
డ్యూక్ త్రీ నైంటీ మీకు కొత్త బండి ఈ ప్రైస్ కంటే చాలా బెస్ట్ ఆఫరు, మిస్ చేసుకోకండి.
ఓన్లీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది వెహికల్. అది వచ్చేసి ఇది వచ్చేసి కేటీఎం డ్యూక్, అదే K T M Duke two hundred two thousand twenty five model ఇది.
ఐదు వేలు మాత్రమే తిరిగిందంట. ఇంకేంటి?
ఈ twenty five model digital meter వస్తుంది మీకు. ఈ మీటర్ కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది ఇది.
ఓకే,
ఇది ఈ వెహికల్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి one lakh eighty five thousand చెప్తున్నాం.
లక్ష ఎనభై ఐదు వేలు.
Two thousand twenty five
Twenty five model, twenty five model. So మీకు ఈ ప్రైజ్లు అయితే బయట అయితే మీకు భారీగా వెళ్ళిపోతాయి. శ్రీ సాయి మోటార్స్ కాబట్టి మీకు ఈ ప్రైజ్లు అయితే వస్తుంది. దట్టు మీకు రవిప్రకాష్ అన్న ఉన్నాడు కాబట్టి మీకు బెస్ట్ ప్రైజ్లు అయితే వస్తూ ఉన్నాయి.
best price ఇద్దాం.
ఇంకా ఎక్కడ మీరు చూసుకోవద్దు, డైరెక్ట్ వచ్చేసేయండి. ఎందుకంటే ఈ ప్రైజ్ ఈ ఆఫర్ ఎక్కడ దొరకదు మీకు.
ఇది వచ్చేసి N S one sixty V four vehicle two thousand sorry R R one five R one five V four two thousand twenty four model one lakh seventy eight thousand చెప్తున్నాము.
అన్న are one five అన్న. okay, లక్ష డెబ్బై ఎనిమిది,
వన్ సెవెంటీ ఎయిట్ చెప్తున్నాము. నీ కస్టమర్ ఎవరైనా వచ్చి మాకు వచ్చి మాట్లాడితే వన్ సెవెంటీ ఎయిట్కి ఇచ్చేస్తా, అంటే వన్ సిక్స్టీ ఎయిట్కి ten thousand ten thousand straight away offer ఇచ్చేస్తున్నా.
one sixty eight. ఓకే చూసుకోండి, బండి అయితే అదిరిపోతుంది, చాలా బాగుంది.
ఆల్రెడీ రెండు ఉండే, ఒకటి వెళ్ళిపోయింది నిన్ననే, ఇది ఒకటి ఉంది ఇప్పుడు
అది ఇదే ప్రాబ్లం ఏంటంటే మనకు బండ్లు జమ చేస్తుంటాడన్న వెళ్ళిపోతూనే ఉంటాయి.
వెళ్ళిపోతుండే. ఇది వచ్చేసి Jawa Bobber two thousand twenty five model ఇది two thousand twenty five model. దీని ప్రైస్ వచ్చేసి one lakh eighty five thou eighty five చెప్తున్నాం.
లక్ష ఎనభై ఐదు.
వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ ఎవరైనా వచ్చి కూర్చుంటే మాట్లాడితే వాళ్ళకి మంచి బెస్ట్ ప్రైస్లోనే క్లోజ్ చేద్దాం. ఇది
సో బండి అయితే భలే ఉంది. ఇది పీపీఎఫ్ చేయించుకున్నారు, సో అందుకని ఇట్లా ఉంది.
తీపిచ్చిద్దాం.
ఇది తీసేయచ్చు పీపీఎఫ్. బండి మాత్రం ఒరిజినల్ ఉంది.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇది
ట్వంటీ ఫైవ్ మోడల్ అంట, చూసుకోండి. ఎంత అన్నా అన్నా?
one lakh eighty five.
లక్ష ఎనభై ఐదు వేలు అంట.
Actual cost వచ్చేసి త్రీ ల్యాక్స్ ఉంది దీన్ని.
బెస్ట్ ప్రైస్, బెస్ట్ ప్రైజ్ వచ్చేసేయండి. అండ్ ఇక్కడ
ఇది వచ్చేసి Honda Activa two thousand twenty three model అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ థౌసండ్.
డెబ్బై
సెవెంటీలో విత్ ట్రాన్స్ఫర్ అన్ని ఇంక్లూడింగ్ చేయించేసి ఇస్తాం.
విత్ ట్రాన్స్ఫర్తోని మీకు చాలా బాగుంది, చూసుకోండి.
సెవెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది వెహికల్ అంతే.
స్ప్లెండర్
ఇది వచ్చేసి స్ప్లెండరు, చాలామంది అడుగుతున్నారు కదా, two thousand twenty four model, registration వచ్చేసి two thousand twenty five model, అంటే ట్వంటీ ఫైవ్లో రిజిస్ట్రేషన్ అయింది. Two thousand twenty four actual model, seven thousand మాత్రమే తిరిగింది.
okay
దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నామండి.
అరవై ఎనిమిది వేలు.
లాస్ట్ ఎవ్రీ టైం ఇచ్చిన ప్రైజే ఇస్తున్నాం మనం, ఏమి ఇంక్రీజ్ ఏం చేయట్లేదు.
ఓకే సూపర్ సూపర్. ఇది కూడా చెప్పేసాం, బెస్ట్ ఆఫర్ ఉంది, చూసుకోండి.
ఇదైతే బెస్ట్ ఆఫర్ వచ్చింది మీకు.
జిక్సర్ ఉంది టూ ఫిఫ్టీ,
జిక్సర్ టూ టూ ఫిఫ్టీది Gixxer two thousand twenty four model. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే బయ్యర్ వాళ్ళకి మనం యాక్చువల్గా మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ చెప్తున్నాం.
యాభై ఐదు.
వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ చెప్తున్నాం. కానీ మీ రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళు వస్తే one ten thousand straight away discount ఇచ్చేస్తారు.
Okay super super, best offer guys. ఇదైతే టూ ఫిఫ్టీ సీసీ చాలా మంది అడుగుతుంటారు కదా, బ్రాండ్ న్యూ ఉంది, బ్రాండ్ న్యూ ఉంది బండి అయితే.
ఓన్లీ సిక్స్ సిక్స్ థౌసండ్ తిరిగింది అంతే వెహికల్.
సో ఇది
ఇది Pulsar dual seat one twenty five, Pulsar one twenty five. పల్సర్లు వచ్చాయి రెండు మూడు వచ్చాయి కానీ వెళ్ళిపోయి, ఇది ఒకటే మిగిలింది ఇప్పుడు. పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ దీని ప్రైస్ వచ్చేసి two thousand twenty four model. దీని ప్రైస్ వచ్చేసి ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి eighty five thousand eighty five చెప్తున్నాము, కానీ ఎయిట్ ఎయిటీకి ఇచ్చేస్తాం ఇది.
ఎనభై ఐదు, ఎయిటీకి ఇస్తారంట చూడండి. One twenty five C C double seat ఉంది, బండి నీట్గా ఉంది,
మంచి కండిషన్లో ఉంది, కొత్త వెహికల్స్. మీకు ఆల్మోస్ట్ మా దగ్గర డిజిటల్ మీటర్ బ్లూటూత్ వర్షన్ అది.
డిజిటల్ మీటర్ ఉంది.
బాగుంది చూసుకోండి. ఆ తర్వాత ఎన్ఎస్లు ఉన్నాయి
ఏది ఎన్ఎస్ వచ్చేసి ఎన్ఎస్ వన్ సిక్స్టీ ఇది N S one sixty two thousand twenty four model. దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నాం, లక్ష ఇరవై ఐదు వేలు.
లక్ష ఇరవై ఐదు వేలు.
కానీ మనం one ten thousand stray same straight away discount దీనికి.
ఓకే, బండి అయితే చాలా బాగుంది, డిజిటల్ మీటర్ ఉంది. సో మీకు ఇంకోటి ఏంటంటే మీకు ఇంకోటి ఏంటంటే బండ్లు వచ్చిన బండ్లు వచ్చినట్టు అయితే పెట్టేసినాం అనమాట.
ఇప్పుడే వచ్చింది వెహికల్.
ఎందుకంటే బండ్లు మన వీడియోస్ ఓల్డ్ వీడియోస్ కూడా పోతూనే ఉన్నాయి, కాల్స్ అయితే వస్తూనే ఉన్నాయి.
చాలామంది వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్తున్నారు.
ఓల్డ్ వీడియోలు చూసిన వాళ్ళు, తర్వాత బండ్లు ఆల్రెడీ కొన్న వాళ్ళు వచ్చి తీసుకుపోతూనే ఉన్నారు. మూవ్మెంట్ అయితే కంటిన్యూగా ఉందన్నమాట. అందుకనే బండ్లు ఆగుతలేవు,
యాక్చువల్గా ఈరోజు ఎన్ వన్ ఫిఫ్టీ మార్నింగే వెళ్ళిపోయింది. అది ఓన్లీ ఫోర్ థౌసండ్ తిరిగింది, two thousand twenty five model.
బండ్లు ఆగుతలేవు, బండ్లు పోతూనే ఉన్నాయి. అది దానివల్ల కొంచెం కష్టమవుతుంది వీడియోలు తొందర తొందరగా చేయడానికి.
ఇది వచ్చేసి ఎన్ఎస్ టూ హండ్రెడ్ సేమ్ అంతే అండి, వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్కి ఇచ్చేస్తాను ఇది with transfer.
One thirty five
One thirty five two thousand twenty four model ఇది with transfer తోటి.
with transfer. ఈ ప్రైస్కి యాడ్ రాదు చూసుకోండి.
మీరు అది కూడా క్యాష్లో తీసుకుంటేనే విత్ ట్రాన్స్ఫర్. ఒకవేళ ఫైనాన్స్లో వెళ్తే మాత్రం ఫైనాన్స్ ఛార్జెస్ అవి ఏమన్నా ఉంటాయో అది బ్యాంక్ వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది చాలామంది ఏమంటారు అంటే ఫైనాన్స్లో వెళ్ళిన తర్వాత కూడా మీరే చేపిస్తున్నారు కదా అంటే, ఓన్లీ అది కాదు, ఓన్లీ క్యాష్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే మేము ఫైనాన్స్లో మాకు సంబంధం లేదు.
ఓకే, హైపర్కేషన్
ఎందుకంటే ఫైనాన్స్ సంబంధం అంటే యాజ్ అ సెన్స్ ఏంటంటే మనం ఆ బ్యాంక్ వాళ్ళు వాళ్ళ డాక్యుమెంట్స్ ఏమైనా ఛార్జెస్ అని వాళ్ళు వాళ్ళు చెప్తారు, అది మనకు సంబంధం ఉండదు.
బ్యాంక్ వాళ్ళు
అది మనం డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సిన వరకు మన బాధ్యత అంతే. ఇది వచ్చేసి Activa one twenty five two thousand twenty four model. దీని ప్రైస్ వచ్చేసి మేము ఎయిటీ థౌసండ్ చెప్తున్నాము, కానీ రవిప్రకాష్ ఛానల్ తరఫు నుంచి ఫైవ్ థౌసండ్ డిస్కౌంట్ ఇస్తున్నాం, సెవెంటీ ఫైవ్కి ఇచ్చేస్తాం.
డెబ్బై ఐదు వేలకి చూసుకోండి.
Two thousand twenty four seventy ఫైవ్కి ఇచ్చారు.
ట్వంటీ ఫోర్ మోడల్ బాగుంది. అండ్ ఇది ZX
ఇది వచ్చేసి Vespa two thousand twenty four, ఇది లేటెస్ట్ మోడల్. ఇది బండి కూడా నీట్ కండిషన్లో ఉంది, ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ తిరిగింది బండి, చాలా బాగుంది బండి. దీని ప్రైస్ నాకు తెలిసి వన్ ల్యాక్ సిక్స్టీ ఎంతనో ఉంది అనుకుంటా కదా price, showroom price one fifty ఎంతనో ఉంది.
కొత్తది one సిక్స్టీ సెవెన్ ఎంతనో ఉంది,
దీన్ని మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ చెప్తున్నాం,
ఎనభై ఐదు వేలకి. చాలా బాగుంది బండి, కొత్తగా ఉంది చూసుకోండి, చాలా బాగుంది చూసుకోండి.
ఫైవ్ థౌసండ్ తిరిగింది.
ఆ తర్వాత యాక్టివాలు.
ఇవి ఇవి రెండు యాక్టివాలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, ఇంకా చాలా వస్తాయి యాక్టివాస్ కూడా. ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడు ఇవి రెండే ఉన్నాయి, రెండు అంటే ఇంకా లోపల కూడా ఉన్నాయి, ఇంకా వస్తాయి మీకు యాక్టివాలు అయితే చాలా వస్తాయి ఈ వీక్లో. ఇవి రెండు two thousand twenty four model ending models, ఇవి డిసెంబర్ మంత్ వెహికల్స్ ఇవి రెండు.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి టూ థౌజండ్ తిరిగింది, ఇది వచ్చేసి ఇది ఫైవ్ థౌసండ్ చేంజ్ తిరిగింది ఈ వెహికల్ వచ్చేసి. ఈ టూ థౌసండ్ మాత్రమే తిరిగింది ఈ వెహికల్. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఎయిటీ చెప్తున్నాం విత్ విత్ ట్రాన్స్ఫర్ తోటి.
ఎయిటీ ఎనభై వేలకి విత్ ట్రాన్స్ఫర్ యాక్టివ్ వచ్చేస్తుంది చూసుకోండి, చాలా బాగుంది. మా మీకు స్కూటీస్ కూడా బ్రాండ్ న్యూ ఉంటాయి మీకు ఇక్కడ.
కొత్త వచ్చాయి, ఇప్పుడే వచ్చాయి, వాషింగ్ కూడా చేయలేదు, అట్లనే పెట్టాం మేము అంతే. ఇప్పుడు
Super super. And Access
ఇది వచ్చేసి చాలామంది యాక్సెస్ అడుగుతున్నారు, two thousand twenty four model dual colour mixing mixing ఇది. దీని ప్రైస్ కూడా అంతే సెవెంటీ ఎయిట్ చెప్తున్నాం, కానీ సెవెంటీ ఫైవ్కి ఇచ్చేస్తాను.
సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదుకి. సో చూసుకోండి, డిస్క్ బ్రేక్ నీట్ కండిషన్ ఉంది బండి చూసుకోండి.
ఇది కూడా అంతే సేమ్.
సో ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ అంట.
ఇది జూపిటర్ సెవెంటీ ఎయిట్ చెప్తున్నాము, one twenty two thousand twenty four model.
జూపిటర్
దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్, కానీ సెవెన్ సెవెంటీ ఫైవ్కి ఇచ్చేస్తాం.
డెబ్బై ఐదుకి ఇచ్చేస్తారంట చూడండి జూపిటర్. ఇది వన్ ట్వంటీ ఫైవ్ యాక్టివా
ఇది కూడా అంతే అన్న, సెవెంటీ ఎయిట్ చెప్తున్నాం, సెవెంటీ ఫైవ్కి ఇచ్చేస్తాం. జూ Activa one twenty five neat కండిషన్లో ఉంది.
డెబ్బై ఐదు. ఓకే,
సిక్స్ థౌసండ్ నైన్ థౌసండ్ ఎంతనో తిరిగింది వెహికల్ ఇది, నైన్ థౌసండ్ చేంజ్ తిరిగింది వెహికల్. సెవెంటీ ఎయిట్ చెప్తున్నాం, సెవెంటీ ఫైవ్కి ఇచ్చేస్తాం విత్ ట్రాన్స్ఫర్ తోటి. ఇంకా వెహికల్స్ కూడా చాలా వచ్చేటివి ఉన్నాయి. మీరు ఇప్పుడు వీడియో వచ్చే లోపల మీకు ఇంకా కొత్త వెహికల్స్ కూడా ఆల్రెడీ వచ్చి ఉంటాయి. మీరు వీడియో మీకు ఆల్రెడీ నాకు తెలిసి రేపు ఎల్లుండో పెడతాడు అనుకుంటాను. నువ్వు ఎప్పుడు పెడతావు?
రేపు పెట్టేసాం.
రేపు పెడతావు అంటే ఇంకా అదే ఈ వీక్లో కూడా ఇంకా వెహికల్స్ చాలా వచ్చేటివి ఉన్నాయి. వచ్చిన వాళ్ళు వచ్చి కాల్ చేసి ఎవరైనా రిఫరెన్స్ తీసుకొని మాట్లాడితే ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ మనము అరేంజ్ చేద్దాం.
ఓకే, సో చూశారు కదా గైస్, సో తప్పకుండా వీడియోని అయితే హైక్ చేయండి, లైక్ చేసి హైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హైక్ అంటే
హైక్ అని కొత్తగా వచ్చింది యూట్యూబ్లో, కొత్త ఆప్షన్ అయితే వచ్చింది అనమాట. సో చూసుకొని ఏదైతే
ఏదేదో ఇది కూడా పెట్టినట్టు నువ్వు ఏదో ప్రీమియం ఏదో ప్రీమియం సబ్స్క్రైబర్స్ చూడాలని జన
సబ్స్క్రిప్షన్ ఇక ఏం చూసుకుంటాం లేదా దాంతో ఇక బండ్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు అందరూ, ఇంకా ఏం పట్టించుకుందాం కానీ వాళ్ళకి ఇష్టం అయితే చేస్తారు.
ఏ కానీ తక్ చాలా లీస్ట్ ప్రైస్ పెట్టిండు, అది కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎంత అంతేనా?
అవును అవును అవును, ఇక వాళ్ళ ఇష్టం అది. కానీ అంటే మనకు మన ఛానల్ మీద ఇంత ఉంది, ఇంత ఈ విధంగా కూడా ఇంట్రెస్ట్గా ఉండాలన్న ఉద్దేశం అంతే, అంతకుమించి ఇంకేం అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
అంతే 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 ఉంటుంది. ఏంటంటే మీరు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు అంతే.
ఓకేనా? సో వీడియోని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, వాళ్ళకు కూడా బెస్ట్ ప్రైస్లో the best bikes అయితే వస్తూ ఉన్నాయన్నమాట, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది.
ఆ వెహికల్స్ చాలామంది అడుగుతున్నారు, ఫోన్ వస్తున్నాయి, కంటిన్యూస్గా కాల్స్ వస్తున్నాయి.
ఓకేనా?
కాకపోతే ఏంటంటే వర్కర్స్ మా దగ్గర కొంతమంది లేకపోవడం వల్ల కొద్దిగా మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసేసరికి టైం పట్టింది, దానివల్ల కొద్దిగా డిలే అయింది. ఇప్పటి నుంచి ఇంకేమున్నా సరే రెగ్యులర్గా మీకు వీడియోస్ కూడా వస్తాయి, మీకు కంటిన్యూగా వెహికల్స్ కూడా వస్తూనే ఉంటాయి, కంటిన్యూగా వస్తాయి వెహికల్స్. మీకు ఏదున్నా సరే మీరు ఎవరైనా సరే ఒక మాట నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కస్టమర్స్ని, మీరు కంటిన్యూస్గా పది కాల్ చేసే బదులు ఒక మెసేజ్ పెట్టండి. ఎవరైనా సరే ఒక మెసేజ్ పెట్టండి మాకు, ఆ మెసేజ్కి మేము రిప్లై ఇస్తాం. మేము మీరు ఒక్కోసారి చాలామంది బిజీ ఉన్నప్పుడు ఎవరో ఒకరు వస్తుంటారు, ఫోన్స్ వస్తుంటాయి, కాల్స్ వస్తుంటాయి, మనుషులు ఎవరో వచ్చి మాట్లాడుతుంటారు. కంటిన్యూగా కాల్ చేసి ఏమవుతుందంటే మేము ఎవరి కాలు ఏందనేది మాకు అర్థం కాకపో అవ్వట్లేదు. మీరు ఏదైనా ఉంటే మీకు రిక్వైర్మెంట్ ఏది ఉందో ఆ రిక్వైర్మెంట్ మెసేజ్ పెట్టండి, దానికి ఏది ఉందో మీకు మళ్ళీ దానికి రిప్లై ఇస్తాము. ఆ వెహికల్ వచ్చినప్పుడు మళ్ళీ మీకు పింగ్ చేస్తాం కూడా ఆ వెహికల్ది.
అదేంటంటే మనం నెలకు ఒక వీడియో చేసినా కూడా కాల్స్ భయంకరంగా అయితే వస్తున్నాయి అన్నమాట.
మాకు కాల్స్ వస్తూనే ఉంటాయి ఎవ్రీ డే మాకు.
మళ్ళీ ఇన్స్టాలో కూడా పెట్టాము, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో కూడా ఎక్కడ ఆంధ్ర నుంచి ఎక్కడెక్కడ నుంచో కాల్స్ వస్తున్నాయి కాబట్టి ఈ కాల్సే మనం తట్టుకో తట్టుకోలేకపోతున్నాం అన్న ఉద్దేశంతోనే మనం అయితే ఇన్స్టాలో కూడా పెడతలేము. ఇన్స్టాలో పెడితే మళ్ళీ ఇంకా బుర్ర పాడైపోయి వీళ్ళు స్విచ్ ఆఫ్ చేసుకోవాల్సి వస్తుంది ఫోన్లు.
మాకు కాల్స్ చాలా వస్తున్నాయి ఇప్పటికీ. మేము పెట్టేది వన్ మంత్కి ఒకటైనా కూడా మా కాల్స్ అదే రేంజ్లో వస్తున్నాయి.
సో అది
మాకు ఆ కాల్స్ తోటే మాకు ఇక పిచ్చెక్కుతుంది మాకు.
బుర్ర పాడైపోయింది. సో ఏం పర్లేదు, చూద్దాము. పదహైదు రోజులకు ఒకసారి అయితే వీడియో తెచ్చడానికి అయితే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. చూసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని చూడండి. ఓకేనా? వెయిట్ చేస్తూ ఉండండి, బండ్లు వస్తూ ఉంటాయి. లేదంటే డైరెక్ట్ షాప్కి వచ్చేయండి అన్న ఉంటాడు. మీకు ఏంటంటే మీకు మంచి బండ్లు ఇవ్వాలనేది మా ఉద్దేశం, అంతకు మించి ఇంకేం లేదు.
అంతే.
ఓకేనా? సో మీరు డైరెక్ట్ షాప్ రండి, మంచి మంచి బండ్లు టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితే పర్చేజ్ చేసుకోండి. సో ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ సైడ్ చూస్తుంది. Bye bye, thank you.
Bye bye.
వీస్ట్రోమ్ అయితే కొన్నారన్నమాట శ్రీ సాయి మోటార్స్లో. బ్రదర్ మీ పేరు?
నా పేరు వేణు.
వేణు. వేణు అంట. బండి ఎట్లుంది ఒకసారి కానీ?
Super condition, best price, super.
ఎన్ని రోజులు అయింది తీసుకొని?
వన్ మంత్ అవుతుంది, వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుంది. ఎట్లుంది బండి?
సూపర్.
అంటే వీలేస్తుంది.
అస్స ఎంత లా ఎంత లాంగ్ పోయినా ఎటు వెళ్ళినా మంచి అస్సలు కంఫర్ట్, బెస్ట్ కంఫర్ట్, మంచి మైలేజ్, బెస్ట్ ప్రైస్, best.
ఎక్స్ప్లెయిన్ చేసిన స్ట్రెయిన్ ఉండదు, ఫుల్ కంఫర్ట్ ఉంది. మైలేజ్ ఎంత? ఫార్టీ వస్తుంది అనుకుంటాను.
Forty forty హైవేలో ఫార్టీ, లోకల్లో థర్టీ ఎయిట్.
forty వస్తుంది.
Best,
భలే ఉంటుంది బండి అయితే. సో సూపర్ అనమాట. Okay, Congrats.
super. Thank you భయ్యా, మీ వల్లే <laughs> కొద్దిగా.
ఓకేనా? సో పర్లేదు, మీరు బండ్లు తీసుకొని మంచి ప్రైస్లో హ్యాపీగా ఉంటే అంతే చాలు.
Thank you.
Okay okay guys, ఇది సబ్స్క్రైబరు తీసుకు అంటే బండ్లు తీసుకున్న తర్వాత రివ్యూ తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు బండ్లు కొంటానే ఇప్పుడు హ్యాపీగా ఉన్నావా హ్యాపీగా అంటే బండ్లు కొన్నప్పుడు హ్యాపీ అనిపిస్తుంది. అది కనీసం ఒక వారం పది రోజులు వాడిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి రివ్యూ తీసుకుంటే అది బాగుంటుంది. అందుకని నేను అది ఎక్కువ రికమెండ్ చేస్తాను. Thank you guys.
గుప్పు మంది గుండెలోనా.